మా ప్రభుత్వం వాస్తవానికి దగ్గరగా రాబడులు అంచనా వేసి దానికి అనుగుణంగానే పథకాలకు కేటాయింపులు చేయటం జరిగింది. ఇది మా చిత్తశుద్ధికి నిదర్శనం. సరైన ప్రణాళికలతో అన్ని అడ్డంకులను అధిగమిస్తాం, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది మా ప్రభుత్వం అని ప్రజలు భావించే విధంగా బాధ్యతతో వ్యవహరిస్తాం. మా ఈ నిర్ణయానికి గతంలో జరిగిన తప్పులు, చేసిన అప్పులు ఏమాత్రం అడ్డం కావు, కాలేవు. ఇదే స్ఫూర్తితో, ఆశయంతో, ప్రజా ఆశీర్వాదంతో ఈ బడ్జెట్ను ప్రవేశపెడుతున్నాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో Telangana రాష్ట్ర స్థూల ఉత్పత్తి ప్రస్తుత ధరలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చినప్పుడు పదమూడు లక్షల రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నుండి పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలకి పెరిగింది. అయితే ఆర్థిక వృద్ధి రేటు అదే కాలంలో పద్నాలుగు పాయింట్ ఏడు శాతం నుండి పదకొండు పాయింట్ మూడు శాతానికి క్షీణించింది.